Telangana రాష్ట్ర ప్రభుత్వం అడవుల శాతం పెంచే ఉద్దేశంతో స్వచ్ఛదనం పచ్చదనం పథకం తీసుకొచ్చి ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసింది. దీనికి తోడు ప్రతి ఇంటికి మొక్కలు పంపిణీ చేసి చెట్ల పెంపకం చేపడుతుంది. దీంతో తెలంగాణలో అడవుల శాతం మెరుగుపడుతున్న క్రమంలో నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని గుర్రంపోడ్, పెద్దావుర, తిరుమలగిరి, అనుముల, నిడమనూర్, త్రిపురారం మండలాల్లోని వివిధ గ్రామాల్లో పెరిగిన చెట్లను నరికి బొగ్గుల బట్టీలకు తరలిస్తున్నారు. ఏపుగా పెరిగిన చెట్లను నరకాలంటే అటవీ శాఖ నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంది. కానీ అవేమీ పట్టించుకోకుండానే వివిధ గ్రామాల్లో ఏపుగా పెరిగిన చెట్లను అక్రమార్కులు బొగ్గుల బట్టీలకు కలరూప రూపంలో రవాణా చేస్తూ అక్రమ సంపాదనకు అలవాటు పడుతున్నారు. సంపాదనే ధ్యేయంగా కలప రవాణా సాగుతుంది. ఆయా శాఖల అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడకపోవడంతో దర్జాగా అక్రమార్కులు ప్రకృతి సంపదను నరికి బొగ్గుగా మార్చుతున్నారు. ఈ వ్యాపారానికి అడ్డు అదుపు లేకపోవడంతో ఆదాయమే మార్గంగా దర్జాగా కాసులు సంపాదిస్తున్నారు. అటవీ సంపదకు ఇంత నష్టం జరుగుతున్నా అవేమీ పట్టనట్టు అధికారులు ఆ వైపే చూడడం లేదు. దీంతో పగలు రాత్రి తేడా లేకుండా యథేచ్ఛగా కలప రవాణా చేసి బొగ్గు బట్టీలను తరలిస్తున్నారు. చెట్లను నరికిన అనంతరం ట్రాక్టర్స్ ద్వారా కలపను సుదూర ప్రాంతాల నుంచి బట్టీలు ఏర్పాటు చేసిన ప్రదేశాలకు చేరవేస్తున్నారు. ఎవరికంటా పడకుండా పలు జాగ్రత్తలు పడుతున్నారు. ప్రకృతి పరంగా చెరువులు, కుంటలలో పెరిగే కలపను కూడా నరికి బొగ్గుల బట్టీలకు తరలిస్తున్నారు. ఎటువంటి అనుమతులు తీసుకోకుండా గ్రామాలకు దగ్గరున్న ఉన్న చెరువు శిఖం భూములలో బొగ్గుల బట్టీలను ఏర్పాటు చేస్తున్నారు. బట్టీలకు చేరవేసిన కలపను బొగ్గుగా మార్చుతున్నారు. బట్టీల ద్వారా వెలువడే విషవాయువులు జీవరాశులు పీల్చే గాలిలో నిత్యం కలుస్తున్నాయి. ఈ కలుషిత వాయువుని పీల్చిన ఆయా గ్రామాల్లోని చిన్నారులు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు రోగాల బారిన కూడా పడుతున్నట్టు ఆరోపణలు వినపడుతున్నాయి. బొగ్గుల బట్టీల ఏర్పాటులో ప్రభుత్వం చూయించిన కనీస నియమాలు పాటించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రకృతి ప్రేమికులు కోరుతున్నారు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో అనుమతులు లేకుండా బొగ్గుల బట్టీలను నిర్వహిస్తున్నారు. గుర్రంపోడ్ మండలం పాల్వాయి గ్రామంలోని చెరువు శిఖం భూమిలో ప్రభుత్వం నుండి ఎటువంటి అనుమతి లేకుండానే బొగ్గుల బట్టీలు నిర్వహిస్తున్నట్టు పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేటికి ఆ వైపు ఎన్ఎప్పి, రెవెన్యూ, అటవీ శాఖల అధికారులు కన్నెత్తి చూడడం లేదు. ఇప్పటికైనా ఆయా శాఖల అధికారులు బొగ్గుల బట్టీల నిర్వహణపై నిఘా పెట్టి ప్రకృతి సంపదను కాపాడాలని సూచిస్తున్నారు.